నమస్తే, welcome to KTV news. తల్లికి వందనం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంతో బద్వేల్ నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ రితేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఎలక్షన్లలో కూటమి ప్రభుత్వం మ్యాన్ ఫ్యాక్టోను సూపర్ 6 వంటి పథకాలను మాజీ MLA Vijayamma, TDP incharge Ritesh Kumar Reddy ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవటం, ప్రభుత్వం తరపున భరోసా ఇవ్వటంతో నేడు తల్లికి వందనం నిధులు విడుదల కావడంతో పల్లెలు పట్టణాలలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి లోకేష్ కు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ప్రజలు జేజేలు పలుకుతున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు అవుతాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు ప్రభుత్వం ముగ్గురి పిల్లలకు 39,000 తల్లికి వందనం పేరిట అకౌంట్లో మొదటి రోజు, రెండో రోజే జమ చేయడం జరిగింది. స్కూళ్ళు ఓపెనింగ్ రోజు పిల్లలకు స్కూల్ డ్రెస్సు, పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, బద్వేల్ ఇన్ఛార్జి నియోజకవర్గం రితీష్ రెడ్డి గారికి, ఈఎక్స్ ఎమ్మెల్యే విజయమ్మ గారికి ధన్యవాదములు.
గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ వచ్చింది. మా కుటుంబంలో ముగ్గురికి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డి గారికి, విజయమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రెడ్డిపల్లి గ్రామం. మా ఇంట్లో ముగ్గురికి తల్లికి వందనం వచ్చింది. గత ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఒక్కరికే వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఇంటికి ఎంతమంది ఉన్నా అంతమందికి వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, టీడీపీ ఇన్ఛార్జ్ నితీష్ కుమార్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి కృతజ్ఞతలు.
మాది జోగిరెడ్డి గారిపల్లి. మా ఇంట్లో తల్లికి వందనం పడింది. గత ప్రభుత్వంలో ఒక్కరికి వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, బద్వేల్ ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే విజయమ్మ గారికి, ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముగ్గురికి వేస్తామని ఒక్కరికే వేసిండ్రు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారు చెప్పినట్టుగా ముగ్గురు పిల్లలకు మాకు తల్లికి వందనం అమౌంట్ ఫస్ట్ స్కూల్ చేసిన ఫస్ట్ రోజే వేసిండ్రు. ఆయనకు ధన్యవాదాలు. మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆయనకు వందనము. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు వందనము. మన బద్వేలు ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డికి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదము. మన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదము.
మాది కడప జిల్లా నియోజకవర్గం బద్వేలు మండలం జోగిరెడ్డి గారిపల్లె గ్రామం. మాకు ఎలక్షన్లో రితీష్ చెప్పిన ప్రకారం ఈరోజు మాకు తల్లి వందనం పిల్లలకు అందరికీ పడింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకు, పవన్ కళ్యాణ్కు, విజయమ్మకు, నితీష్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు.